ప్రస్తుతం లక్షలాది మంది భక్తుల చూపు కేదార్నాథ్ శివయ్య దర్శనం కోసం బాగా ఎదురు చూస్తున్నారు. అదేవిధంగా లక్షలాది మంది నిత్యం అక్కడికి తరలి వెళ్తున్నారు. అయితే కేదార్నాథ్ వెళ్ళాక రెండు రకాలుగా శివయ్యని చేరుకోవచ్చు. అందులో ఒకటి గుర్రాల స్వారీ మీద మీరు చూశారు కదా, రెండవది హెలికాప్టర్. ఈ హెలికాప్టర్ ప్రయాణం చాలా సురక్షితం. ఎందుకంటే గుర్రాల మీద వెళ్తే సుమారు నాలుగు గంటలు పడుతుంది. అదేవిధంగా గుర్రానికి మూడు వేల నుంచి ఆరు వేల వరకు డిమాండ్ పెట్టి వసూలు చేస్తారు. అదే హెలికాప్టర్ అయితే కేవలం రెండు వేలు నుంచి ఐదు వేలు వరకు ఉంటుంది. చూశారు కదా హెలికాప్టర్. ఈ హెలికాప్టర్లో కేవలం పదే పది నిమిషాల్లో కింద నుంచి మీదకు శివయ్య దగ్గరకు చేరుకోవచ్చు. అక్కడ క్షేత్రం వద్ద సమీపంలోనే ఈ హెలికాప్టర్ని అయితే దించేస్తారు. అయితే ఈ హెలికాప్టరు బుక్ చేసుకోవాలి, ఎక్కాలి అనుకుంటే మనం కేదార్నాథ్ యాత్రకు వెళ్ళే ముందు ఇక్కడ మనం ట్రైన్ టికెట్స్, ఫ్లైట్ టికెట్స్ చేయించుకున్నప్పుడే కేదార్నాథ్ ఈ క్షేత్రానికి సంబంధించిన లింక్ ఓపెన్ చేస్తే హెలికాప్టర్స్ టికెట్ ఒకటి కనిపిస్తుంది. దాని మీద మనం క్లిక్ చేసి వాటిని ఇక్కడే బుక్ చేసుకుంటే చాలా సులభతరంగా మనం హెలికాప్టర్లో కేదార్నాథ్ క్షేత్రానికి చేరుకోవచ్చు. అక్కడికి వెళ్ళి చాలామంది అనుకుంటారు హెలికాప్టర్లో చాలా ఈజీగా అక్కడికి వెళ్ళిపోదామని, కానీ అక్కడికి వెళ్ళాకైతే చాలా వరకు అనుమతించరు. ఎందుకంటే ఇక్కడ అడ్వాన్స్ బుకింగ్ చేసుకున్న వాళ్ళకే హెలికాప్టర్ సదుపాయం ఉంటుంది, కానీ అక్కడికి వెళ్ళే వారికి మాత్రం ఉండదు. అందుకే కేదార్నాథ్ యాత్ర యాత్రికులు ముందుగానే బుక్ చేసుకోండి హెలికాప్టర్ను.